దూరమున్న నునుపు దూరమున్న రాళ్ళు నునుపు రాళ్ళు అంట. దగ్గరకు పోతేనే కదా తెలుస్తుంది అవి నున్నగా ఉన్నాయా గెచ్చులు ఉన్నాయా అనేది. అంటే ప్రతి మనిషికి కూడా మీద చూసి ఆమెకేమమ్మా నవ్వుతున్నది అని అంటారు, కానీ లోపల ఎన్ని బాధలు ఉన్నాయో చెప్పుకుంటేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. కొంతమంది అయితే వాళ్ళకున్న సమస్యలను ఏమి బయట చెప్పుకోరు, కానీ మంది సమస్యలు అయితే ఎత్తుక తిరుగుతుంటారు. ఏదో కొన్ని రోజులు భూమి మీద బతకనీకి వచ్చినాం, కానీ వేరేళ్ళ గురించి ఆరిపోసుకున్నాడు ఎందుకు ఫ్రెండ్స్? ఏమొస్తుంది వాళ్ళ గురించి ఊరికే ఆరిపోసుకు అంటే మీరు మంచోళ్ళు అని చెప్పుకునికే వాళ్ళ గురించి ఆరిపోసుకుంటారా? నువ్వు పక్కకి వెళ్ళిపోయినాక ఆడ కూర్చున్న తను ఆరిపో వేరే ఆమె గురించి ఆరిపోసుకుంటారు. అయితే నువ్వు పక్కకి వెళ్ళిపోయినాక తర్వాత నీ గురించి కూడా ఆరిపోసుకుంటారు ఫ్రెండ్స్. అది గమనించి వేరేళ్ళ గురించి ఆర్స్ ఆరిపోసు ఆర్సిపోసుకున్నాడు బంద్ చేయండి. అందరికీ సమస్యలు ఉంటాయి ఫ్రెండ్స్. మంచి రోజులు వస్తాయని ఎదురు చూసుకుంటూ పని చేసుకుంటూ బతుకుతుంటారు. మాటలతోని అని ఇబ్బంది పెట్టద్దు జనాలు కొందరు. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా బాధలు ఉన్నాయా నా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను మీతో మాట్లాడతా కామెంట్లలో. ఏమైనా సమస్యలు ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మాట్లాడతా. ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను చెప్తా. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళ వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. కొందరు సబ్స్క్రైబ్ అవుతుండ్రు కానీ ఆల్ బటన్ కొడతలేరు ఫ్రెండ్స్. ఆల్ బటన్ కొట్టకపోతే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రాదు. నేను చేసిన వీడియో నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.